వ్యూహం సినిమా విడుదల విషయంలో nara lokesh కు ఎదురుదెబ్బ తప్పదా? తాజాగా ఆయన చేసిన పిటిషన్ పై కోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడం ఇందుకు నిదర్శనం. వ్యూహం సినిమా విడుదలపై తెలంగాణ హైకోర్టు గురువారం విచారణ జరిపింది. పూర్తి సమాచారం లేకుండా వాదనలా అంటూ ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. పార్టీ తరపున పిటిషన్ వేసేందుకు లోకేష్ కు ఏం అర్హత ఉందంటూ కోర్టు ప్రశ్నించింది. ఉపన్యాసాలు, ఉపోద్ఘాతాలు వద్దు, సబ్జెక్టుపై వాస్తవాలు చెప్పండి, ఇంకా సమయం కావాలని కోరడం కోర్టు సమయాన్ని వృధా చేయటమే అంటూ లోకేష్ న్యాయవాదులపై తెలంగాణ హైకోర్టు సీరియస్ అయింది. వ్యూహంపై వాదనలు విన్న హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. కాగా Tollywood sensation director Ram Gopal Varma తీసిన వ్యూహం సినిమా డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీనే థియేటర్లోకి రావాల్సి ఉంది. కానీ సినిమాను విడుదల కాకుండా ఉండేందుకు nara lokesh కోర్టు మెట్లు ఎక్కారు. తెలంగాణ కోర్టు సూచన మేరకు వ్యూహం సినిమాకు తాత్కాలిక బ్రేకులు పడ్డాయి. వ్యూహం సినిమాను అడ్డుకునేందుకు కాంగ్రెస్, జనసేన, టీడీపీ శ్రేణులు, nara lokesh, గంటా శ్రీనివాస్, ఎల్లో మీడియా ఇలా ఎందరో వర్మ వ్యూహం సినిమాను అడ్డుకునేందుకు ప్రయత్నాలు జరిగాయి. మొదట సినిమాను అడ్డుకునేందుకు సెన్సార్ బోర్డుకు nara lokesh ఫిర్యాదు చేశారు. అప్పుడు సీబీఎఫ్సీ కూడా సినిమాను మళ్లీ రివ్యూ చేసి you certificate ఇచ్చింది. దీంతో వర్మ దెబ్బకు భయపడిపోయిన లోకేష్ కోర్టుకు వెళ్లాడు. సినిమా వస్తే ఇంతకాలం బయటకు తెలియని ఎన్నో విషయాలు ప్రపంచానికి తెలుస్తాయనే భయంతో ఆయన కోర్టు మెట్లు ఎక్కాడు.